తన తోటి వారంతా ఒకవైపు ఉన్నారు, లోకములో ఆనందిస్తూ సంతోషిస్తూ. కానీ ఒక వ్యక్తి మాత్రము అందరికీ దూరముగా కొండలలో పర్వతముల వద్ద సితారా వాయించుకుంటూ యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటూ ఆసక్తిగా పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మన ఊరిలో మనము కష్టపడాలి, కానీ ఇక్కడ మనకి వారే అంతా సరఫరా చేస్తారు. కాబట్టి వారిచ్చిన వాటితో ఆనందిస్తూ ఎంజాయ్ చేద్దామని అందరూ అనుకుంటుంటే, మాకు మాత్రము ఈ భోజనము వద్దు, మాకు మా దేవుడు చెప్పిన భోజనము చాలు, మేము మా దేవుని మాటలే వింటామని దేవుని పట్ల ఆసక్తి కలిగి జీవించారు దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. ఎప్పుడు పేదరికములోనే బ్రతికాము, కొత్త కొత్త రుచులు, కొత్త కొత్త హంగులు, కాబట్టి అన్ని రుచి చూడాలి అన్నట్లు అందరూ ఆలోచిస్తుంటే, తగు మాత్రపు అలంకరణ చాలు, నా తల్లి అయిన శారావలే నాకు దేవుడిచ్చిన అందము చాలు, లోకస్తుల వలె నేను జీవించక పరిశుద్ధత అనే అలంకరణ చాలు నాకు అని నిర్ణయించుకుంది రాణి అయిన ఎస్తేరు. ఈరోజు ఈ మాటలు వింటున్న మనము వేటి యందు ఆసక్తి కలిగి ఉంటున్నాం? దావీదు, ఎస్తేరు, దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వచ్చి వెళ్ళిపోయే పోకడలను ఫాలో అవ్వలేదు, కొత్తగా వచ్చిన సంస్కృతిని ఫాలో అవ్వలేదు. కానీ నిన్న నేడు నిరంతరము మారక శాశ్వతముగా ఉండే దేవుణ్ణి, ఆయన వాక్యాన్ని అనుసరించారు. కొత్తగా వచ్చే సంస్కృతి అందు ఆసక్తి కనపరచక దేవుని అందు ఆసక్తిని కనపరిచారు. ప్రియ స్నేహితులారా, ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ఎలా ఉన్నావు? నీ ఆసక్తి వేటి మీద ఉన్నది? ఎవరితో రహస్యముగా బాతాకాన్ని చేయాలి? కొత్తగా ఏ అబ్బాయి లేదా ఏ అమ్మాయి పరిచయం అవుతారు? కొత్తగా ఏ చెత్త వీడియో వచ్చింది? కొత్తగా ఏ స్టైల్ డ్రెస్ వచ్చింది? కొత్తగా ఏ మేకప్ కిట్ వచ్చింది అనే వాటి అందా? లేక దేవుడు నాతో ఏమి మాట్లాడుతున్నారు? నేను దేవుణ్ణి ఎలా మహిమపరచగలను? నేను ఏ విషయములో తప్పిపోయాను? ఏ విషయాలు నేర్చుకోవాలి అనా? స్నేహితులారా, మంచి విషయాలలో ఆసక్తి కలిగి ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. మరి నీవు ఆసక్తిని కనపరిచే విషయాలు నిన్ను దేవునికి మరింత దగ్గరగా చేర్చగలవా? పరలోకము చేర్చగలవా? ఒక్కసారి ఈ సమయంలో నిన్ను నీవు పరీక్షించుకో.